3,000 కోట్ల రూపాయల మేడిగడ్డలో 86 పిల్లలలో 3 పిల్లర్లు పోతే 1,00,000 కోట్లు తిన్నారు అని ఆరోపణ చేసి పబ్బం గడుపుకున్న నేతలు దేశ నాయకులతోటి కూడా చెప్పించిన దౌర్భాగ్యపు మాటలు ఇవాళ దేశంలో ఎన్ని జరుగుతున్నాయి? ఎందుకో నోరు మూసుకొని ఉన్నారేమే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు? ఏమైనా మాట్లాడారా? రామ మందిర్లో లీకేజీ, ఢిల్లీలో సబ్స్టేషన్ దాన్ని ఏమంటారు, గ్రౌండ్ ఇవి మునిగిపోయినాయి. బీహార్లో 7 బ్రిడ్జిలు కొట్టుకుపోయినాయి ఈ 15 రోజుల్లో. యూపీలో మంచినీళ్ళు దొరక్క మంది చచ్చారు. ఎయిర్పోర్ట్ లీకేజీ కూలిపోతున్నాయి. ఎయిర్పోర్ట్లో ఏం తెలుసా, passengers are paying the fee. అది ఎంత అయిందో తెలుసా? ఈ 4 ఏళ్లలో 1000 కోట్ల రూపాయలు వసూలు చేశారు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో. వాళ్ళ సేఫ్టీకి పట్టదు. ఇవన్నీ మాట్లాడరు అంటే వాళ్ళు కొల్యూడైనారేమో, కేవలం రాజకీయం కోసమే ఆరోపణ చేసిందని చాలా స్పష్టంగా తెలుస్తున్నది. అందుకే దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్క రోజు కూడా ఆలస్యం కాకుండా కొనసాగిస్తూనే మీ హామీలను నిలబెట్టుకునే చరిత్ర కనుక ఉంటే, మీరు చేయదలుచుకుంటే వచ్చి ప్రజల ముందు నిలబడి చేస్తామని చెప్పమనండి. ధైర్యం ఉంటుంది ప్రజలకు. ఎన్నికల ముందు మనం వాగ్దానాలు ఏం చేస్తాం? ప్రజలకు ధైర్యం ఇవ్వడానికి. మిగతా క్యాన్సిల్ చేస్తామని చెప్తామా? ఊరుకుంటారా? దేనితోడు కొడతారో తెలుసు కదా, వాళ్ళ మంత్రి ఏదో అన్నాడులే, నేను ఎందుకంట? అందుకోసం ఈ పరిపాలన గాల్లోకి, మాటలు ఆకాశంలో, ఏది మకాం ఢిల్లీలో. ఇగో ఇది ఈనాటి పరిపాలన గురించి. ఫ్రమ్ my side ధన్యవాదాలు.
రాష్ట్రంలో.